బుడమేరు గట్ల బలోపేతం పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. గట్లు పూడ్చడంతో విజయవాడకు వరద తగ్గుముఖం పట్టింది. మరోవైపు కొల్లేరులో నీటి మట్టం పెరగడంతో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. అటు ఖమ్మం మున్నేరులో పరిస్థితులు ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నాయి.
కొండపల్లి శాంతినగర్ వద్ద బుడమేరు కట్ట ఎత్తు పెంచే పనులు వేగంగా కొనసాగుతున్నాయి. వరద ఉధృతిని కట్టడి చేసేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. అయితే వర్షం ప్రభావంతో పనులు నెమ్మదించడానికి అవకాశం ఉండడంతో జియో సింథటిక్ షీట్లతో పనుల్లో వేగం పెంచారు. సింథటిక్ షీట్లు నీటి లీకేజీలను అడ్డుకుంటాయని చెబుతున్నారు అధికారులు. మరోవైపు బుడమేరు గట్లు ఎక్కడెక్కడ బలహీనంగా ఉన్నాయో పరిశీలించారు మంత్రి నిమ్మల. ఇలాంటి గట్లపై ప్రత్యేక ఫోకస్ పెట్టాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే 3 గంటలను పూడ్చివేసిన అధికారులు మరోసారి భారీ వరద వచ్చినా తట్టుకునేలా గట్లను బలోపేతం చేస్తున్నారు. విజయవాడకు వరద ముంపు లేకుండా బుడమేరు గట్టు ఎత్తును పెంచుతున్నారు. అటు కొల్లేరులో నీటి మట్టం పెరిగింది. దీంతో కైకలూరు, ఏలూరు రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. 5 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. గత 4 రోజుల నుంచి ఈ రహదారిపై రాకపోకలు సాగటం లేదు. భారీ వర్షాలకు తోడు బుడమేరు వరద ఎక్కువ కావడంతో లంక గ్రామాలు ముంపు బారిన పడుతున్నాయి. తమ్మిలేరు నుంచి వరద కొల్లేరులో కలుస్తోంది. దీంతో ఇప్పట్లో వరద ప్రవాహం కొల్లేరును వీడేలా కనిపించడం లేదు. లంక గ్రామాలు, చేపల చెరువులు, రహదారులను కొల్లేరు వరద ఏకం చేస్తోంది. వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో మత్స్యకారులు తీవ్రంగా నష్టపోతున్నారు. చేపలు, రొయ్యలు కొట్టుకుపోతూ ఉండడంతో ముందుగానే పట్టేస్తున్నారు మత్స్యకారులు. భారీగా కురుస్తున్న వర్షాలకు ఏలేరు కాలువ భయపెడుతోంది. ఉధృతంగా ప్రవహిస్తూ స్థానికులను బెంబేలెత్తిస్తోంది. ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీటితో ఏలేరు జలాశయం నిండు కుండలా మారింది. పలుచోట్ల ఏలేరు కాలువకు గండ్లు పడ్డాయి. కిర్లంపూడి, పిఠాపురం మండలాల్లో కట్ట తెగిపోయింది. గండ్లను పూడ్చే పనిలో పడ్డారు అధికారులు. గొల్లప్రోలులో లోతట్టు ప్రాంతాలు, పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రజలను బోట్లలో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఏలేరుకు వరద మరింతగా పెరిగితే 10 మండలాల్లోని 86 గ్రామాలు ముంపులో చిక్కుకునే అవకాశముంది. 4 నియోజకవర్గాల్లో పంట పొలాలు నాశనమయ్యే అవకాశముంది. ఇటు ఏలేశ్వరం, అప్పన్నపాలెం మధ్య ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద నీరు బ్రిడ్జిపై నుంచి వెళ్తోంది. మరోవైపు ఖమ్మం మున్నేరు బాధితులు క్రమంగా కోలుకుంటున్నారు. వరదల కారణంగా లక్షల్లో ఆస్తులు నష్టపోయారు. బాధితులకు తామున్నామని హామీలిస్తున్నాయి రాజకీయ పార్టీలు. రాజకీయాలు వదిలేసి సమన్వయంతో తిరుగుతున్నారు కేంద్ర రాష్ట్ర మంత్రులు.